నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Sravani Harsha. Welcome back to our channel. ఇవాళ మన కథ పరువు. కథని చివరి వరకు వినండి, నచ్చితే లైక్ చేయండి. ఈ కథ పైన మీ విలువైన స్పందనని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. కొత్తవారు ఎవరైనా చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ రోజు ఆదివారం, సమయం ఉదయం ఎనిమిది గంటల ముప్పై నిమిషాలు అవుతుంది. ఆదివారం వస్తుందంటేనే జానకమ్మ గుండెల్లో రైళ్లు పరిగెడుతూ ఉంటాయి. జానకమ్మ గారు కొడుకింటికి వచ్చి ఆరు నెలలు అవుతుంది. ఇరవై నాలుగు వారాల నుంచి ప్రతి వారం అనుభవించేదంతే అయినా ఆవిడ ఇంకా అలవాటు చేసుకోలేకపోతుంది. ఆదివారం కొడుకు కోడలు పదకొండు అయితే గాని నిద్రలేవరు. జానకమ్మ గారికి ఉదయం ఐదు గంటలకే లేచే అలవాటు. ఊర్లో ఉన్నప్పుడు స్నానం చేసి పూజ చేసి వంట పనులు మొదలుపెట్టేవారు. వయసు పెరగడం వల్ల, ఇతర ఆరోగ్య సమస్యల వల్ల ఉదయాన్నే టిఫిన్ చేయలేకపోతే నీరసంతో కళ్ళు తిరిగిపోతాయి. ఊర్లో ఉన్నప్పుడు తన ఇంట్లోనే కాబట్టి ఉదయాన్నే లేచి పూజ చేసి వెంటనే టిఫిన్ చేసుకుని తినేది. ఆరు నెలల క్రితం వరకు తన ఆరోగ్య పరిస్థితి అలా ఉన్నా ఎప్పుడూ ఇబ్బంది పడలేదు. కానీ మనవడు పుట్టడంతో కొడుకింటికి రాక తప్పలేదు జానకమ్మకి. కొడుకు కోడలు ఉద్యోగాలు చేసేవారు. మనవడు పుట్టిన దగ్గర నుంచి కొడుకింట్లోనే ఉంటుంది జానకమ్మ. ఇప్పుడే కోడలు కూడా సెలవులైపోయి మళ్ళీ ఉద్యోగంలో జాయిన్ అయింది. మిగిలిన రోజుల్లో అయితే కొడుకు కోడలు ఆఫీస్కి రెడీ అవుతూ ఎనిమిది గంటలకల్లా టిఫిన్ చేసేస్తారు. తను కూడా అప్పుడే తినేసేది. కానీ ఈ ఆదివారం వచ్చిందంటే వాళ్ళు పదకొండింటి వరకు లేవరు. ఆ తర్వాతే టిఫిన్ చేయాలి. తనకి కళ్ళు తిరిగిపోతూ ఉంటాయి. వాళ్ళు లేవగానే కాఫీలిచ్చి టిఫిన్ ఏర్పాట్లలో పడుతుంది. జానకమ్మ గారికి కాఫీ టీలు అలవాటు లేవు. ఉదయాన్నే టిఫిన్ చేసేయాలి. మొదటి ఆదివారం జానకమ్మ గారు ఉదయాన్నే ఆకలిగా నీరసంగా ఉండటంతో వంటగదిలోకి వెళ్ళి ఉప్మా చేసుకుని ప్లేట్లో పెట్టుకొని తన రూంలోకి వెళుతూ ఉండగా కోడలు ప్రీతి రూంలోంచి బయటకొచ్చింది. ఎప్పుడూ మీకు తిండి ఆవేనా? మేమింకా లేవనే లేదు. మీ వరకు టిఫిన్ చేసుకొని తినడానికి వెళుతున్నారు. మేం తిన్నాకే మీరు తినాలన్న కామన్ సెన్స్ కూడా లేదా మీకు అంది. ఆ మాటలకు కొడుకు కూడా ఏం మాట్లాడలేదు. చిన్నగా ఒక నవ్వు నవ్వాడంతే. ఆ నవ్వుకి అర్థమేమిటో జానకమ్మకు అర్థం కాలేదు. ఇంకా ఆ టిఫిన్ చెయ్యబుద్ధి కాక ఆ ప్లేట్ కిచెన్లోనే పెట్టేసి తన గదిలోకి వెళ్ళిపోయింది. అప్పటినుంచి ఆదివారం వస్తే చాలు కొడుకు కోడలు లేచి ఎప్పుడు టిఫిన్ చేస్తారా అని ఆకలితో ఎదురు చూస్తూ ఉండేది. జానకమ్మ గారిది అంత సంపన్న కుటుంబం ఏమీ కాదు.
పెళ్ళైన కొత్తల్లోనే భర్తతో కలిసి చిన్న టిఫిన్ సెంటర్ స్టార్ట్ చేశారు. మెల్లమెల్లగా జానకమ్మ గారి చేతి రుచికి గిరాకీ పెరిగింది. జనాలు బాగా ఆ రుచికి అలవాటు పడ్డారు. ఆ టిఫిన్ సెంటర్ పెద్ద హోటల్గా కాలక్రమంలో రూపుదిద్దుకుంది. ఉదయం టిఫిన్లు, మధ్యాహ్నం భోజనం కూడా స్టార్ట్ చేశారు. అలా కొంచెం ఆర్థిక పరిస్థితులు మెరుగుపడ్డాయి. ఐదు సంవత్సరాల తర్వాత జానకమ్మ గారికి అరుణ్ పుట్టాడు. అరుణ్ణి మంచి స్కూల్లో జాయిన్ చేశారు. అరుణ్ మూడో తరగతికి వచ్చే వరకు ఫీజు కట్టడానికి కూడా చాలా ఇబ్బంది పడేవారు. బస్సు ఫీజు కట్టడానికి డబ్బులు లేక రోజు రఘురామయ్య గారు అరుణ్ణి సైకిల్ మీద స్కూలుకి తీసుకెళ్లేవారు. మధ్యాహ్నం జానకి గారు క్యారేజ్ తీసుకెళ్లి అరుణ్కి భోజనం తినిపించి వచ్చేవారు. తర్వాత తర్వాత ఆర్థిక పరిస్థితులు మెరుగై అంత ఇబ్బంది లేకుండా సాగిపోయేది. అరుణ్ స్కూల్ బస్సులో స్కూల్కి వెళ్ళేవాడు. అరుణ్ పదో తరగతి పాస్ అయిన తర్వాత మంచి కాలేజీ హాస్టల్లో ఇంటర్లో జాయిన్ చేశారు. తర్వాత ఇంజనీరింగ్ పూర్తి చేసుకొని మంచి కంపెనీలో ఉద్యోగం సంపాదించాడు. తర్వాత ప్రీతితో పెళ్లి చేశారు. కొడుకుకు పెళ్లి చేసిన కొంతకాలానికే జానకమ్మ గారి భర్త రఘురామయ్య గారు మరణించారు. భర్త మరణించాక జానకమ్మ గారు ఆ హోటల్ని వేరే వారికి అమ్మేసి ఊర్లో ఉన్న చిన్న ఇంట్లో ఒంటరిగా ఉండేది. అరుణ్, ప్రీతి హైదరాబాదులో ఇద్దరూ ఉద్యోగాలు చేస్తూ ఉండేవారు. వాళ్ళ పెళ్ళైన మూడు సంవత్సరాల తర్వాత ప్రీతి గర్భవతి అయ్యింది. ప్రీతి సీమంతానికి ఊరు నుంచి జానకమ్మ గారు వెళ్ళారు. కొడుకు తనతో పాటే అక్కడే ఉండమంటాడేమోనని ఎంతగానో ఆశపడ్డారు జానకమ్మ గారు. కానీ కొడుకు దాని గురించి ఏమీ మాట్లాడకపోవటంతో నిరాశగా తన ఇంటికి తిరిగొచ్చేశారు. ప్రీతికి బాబు పుట్టాక కొద్ది రోజులకి ప్రీతి అనారోగ్యంగా ఉండటంతో ఊరికొచ్చి తల్లిని తనతో పాటు తీసుకెళ్లాడు. ఒక వారం రోజుల తర్వాత బాబుకు జ్వరంగా ఉండటంతో కొడుకు కోడలు హాస్పిటల్కి తీసుకెళ్లారు. హాస్పిటల్కి బయలుదేరేటప్పుడు కోడలు జానకి గారితో చెప్పింది, మేము వచ్చేసరికి ఇల్లంతా క్లీన్ చేసి వంట చేసి ఉంచండి అని. జానకమ్మ గారు ఇంట్లో పనులన్నీ చేద్దామని మొదలుపెట్టారు. వంటగదిలోకి వెళ్ళేసరికి అక్కడ సింక్ నిండా అంట్లున్నాయి. బాత్రూంలోకి వెళ్తే బాత్రూం నిండా విడిచిన బట్టలున్నాయి. గిన్నెలన్నీ కడిగేసి బట్టలన్నీ ఉతికి ఆరబెట్టి వంట పని కూడా పూర్తి చేస్తుంది జానకమ్మ. అలా ఒక వారం గడిచేసరికి ఇంటి పని భారం మొత్తం జానకమ్మ గారి మీదే పడింది. మనవణ్ణి చూసుకోవచ్చని ఎంతో సంబరంగా జానకమ్మ గారు ఊరి నుంచి వచ్చారే కాని మనవడి పనులేవి ప్రీతి జానకమ్మ గారిని చెయ్యనివ్వదు. ప్రీతి అసలు తన గది నుంచి బయటికి రాదు. అత్తగారితో ఎప్పుడూ మాట్లాడదు. బాబు పనులు చూడడానికి, స్నానం చేయించడానికి, మసాజ్ చేయడానికి ఒక ఆయా వస్తుంది. కొడుకుతో చాలాసార్లు జానకమ్మ గారు బాబుకు స్నానం నేను చేపిస్తాను అని అడిగింది.
కానీ దానికి ప్రీతి ఒప్పుకోలేదు. ఆ రోజు కొడుకు కోడలు పిల్లాడిని తీసుకుని బయటకు వెళుతున్నారు. కొడుకు జానకమ్మ గారి దగ్గరకు వచ్చి, అమ్మా మేం బయటకు వెళ్తున్నాం, ఇల్లు లాక్ చేసుకో, మా దగ్గర వేరే తాళం ఉంది, మేం దాంతో ఓపెన్ చేసుకుంటాం, నీ ఒక్కదానికే వంట చేసుకొని తిను, మేం బయటే తినేసి వస్తాం అని చెప్పి అరుణ్ భార్యను తీసుకొని కారులో వెళ్ళిపోయాడు. జానకమ్మ గారు ఊర్లో ఒంటరిగా ఉన్నప్పటికీ ఏ ఒక్కరోజు ఒంటరితనం ఫీల్ అయ్యేవారు కాదు. ఆ ఇంట్లో భర్త జ్ఞాపకాలతో, చుట్టుపక్కల వాళ్ళ కబుర్లతో రోజులు హాయిగా వెళ్ళిపోయేవి. కానీ కొడుకింటికి వచ్చినప్పటి దగ్గర నుంచి ఒంటరిగా ఫీల్ అవ్వడం మొదలుపెట్టారు. తనలో తానే మాట్లాడుకుంటూ ఉండేవారు. కొడుకు కోడలు బయటే తినొస్తామన్నారు. తను ఒక్కదానికే వంట చేసుకోబుద్ధి కాలేదు. పొద్దున చేసుకున్న ఉప్మా తిని ఇంటికి తాళం వేసి రోడ్డు మీద అలా వాకింగ్ చేసుకుంటూ తనలో తానే మాట్లాడుకుంటూ ఇలా అనుకోసాగింది. పెళ్ళైన దగ్గర నుంచి ఇంట్లో పనులు, హోటల్ పనులు, కొడుకు పనులు అన్నీ చూసుకుంటున్నా ఎప్పుడూ అలసట అనిపించలేదు. కానీ ఇక్కడికి వచ్చినప్పటి నుంచి ఒంటరితనం, అలసట తన్ని ఆవహించినట్టు, చేసే పని భారంగా అనిపించడం మొదలు పెడుతున్నాయి. ఇలా తనెప్పుడూ బయటకు రాలేదు. కొడుకింటికి వచ్చిన దగ్గర నుంచి ఎప్పుడన్నా ఓసారి మార్కెట్కి వెళ్ళి కూరగాయలు తెచ్చుకునేది. కొడుకు కోడలు మాత్రం వారం వారం బయటకు వెళ్తారు. రాత్రి పది గంటల తర్వాత కానీ ఇంటికి రారు. బయటే భోజనం చేసొస్తారు. తనని ఎప్పుడూ ఎక్కడికైనా రెస్టారెంట్కి కానీ హోటల్కి కానీ ఎప్పుడూ తీసుకెళ్ళలేదు. షాపింగ్కి కూడా తీసుకెళ్లరు. తను చీరలు కొనుక్కోవాలని అడిగితే షాపింగ్కి తీసుకెళ్తాడేమో అని ఆశగా ఎదురుచూస్తుంది. కానీ కొడుకు మన వీధి చివర ఉన్న షాప్లో నీకు కావలసిన చీరలు దొరుకుతాయి, అక్కడ తీసుకో అని చెప్పి వెళ్ళిపోయాడు. ఇవన్నీ ఆలోచించుకుంటూ మెల్లగా నడుచుకుంటూ ఒక షాపింగ్ మాల్ దగ్గర ఆగింది. అక్కడ నించొని అటూ ఇటూ చూస్తూ ఉండగా ఒక ముప్పై ఏళ్ల వ్యక్తి ఆమె దగ్గరకు వచ్చి, అమ్మా ఎలా ఉన్నారు అని పలకరించాడు. ఆ పలకరింపుకి ఆమెకు చాలా సంతోషం వేసింది. చాలా రోజుల తర్వాత ఒక తెలుసున్న వ్యక్తిని చూశాను అని సంబరపడింది. తను ఎవరో కాదు, ప్రకాష్. ఐదారేళ్లు తమ హోటల్లోనే పొద్దున టిఫిన్, మధ్యాహ్నం భోజనం చేసేవాడు. తనని ఎంతో ఆదరంగా ఆ షాపింగ్ మాల్ లోపలికి తీసుకెళ్లి తన క్యాబిన్లో కూర్చోబెట్టాడు. అమ్మా ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు అంటూ వివరాలు అడగడం మొదలుపెట్టాడు. తన భర్త చనిపోయాడని, ఆరు నెలల నుంచి కొడుకుతోనే ఉంటున్నానని జానకి గారు చెప్పారు.
రఘురామయ్య గారు చనిపోయారన్న విషయం విని ప్రకాష్ చాలా బాధపడ్డాడు. నేను కొన్ని సంవత్సరాల క్రితమే ఈ షాపింగ్ మాల్ స్టార్ట్ చేశాను, అది ఇప్పుడిప్పుడే పెద్దగా ఎదిగింది అని చెబుతున్న ప్రకాష్ మాటలకు జానకి గారు చాలా సంతోషించారు. ప్రకాష్ తన మేనేజర్కి ఫోన్ చేసి, మన షాపింగ్ మాల్లో అమ్మకి ఏం కావాలంటే అవన్నీ తీసిపెట్టివ్వు, ఈవిడ నాకు అమ్మతో సమానం. అమ్మా మీకేం కావాలన్నా ఏమీ ఆలోచించకుండా మొహమాట పడకుండా తీసుకోండి అని చెప్పాడు ప్రకాష్. జానకి గారు, నాకేం వద్దు బాబు, నువ్వు కనిపించావు చాలా సంతోషం అని చెప్పి ఇంటికి తిరిగొచ్చేశారు. చాలాసేపు ఎదురు చూసినా కొడుకు కోడలు ఇంకా తిరిగి రాలేదు. అలానే ఆలోచించుకుంటూ నిద్రలోకి వెళ్ళిపోయింది. ఉదయం కొడుకు ఆఫీస్కి వెళుతూ వంటగదిలో గిన్నెలు కడుగుతున్న జానకి గారి దగ్గరకొచ్చి, అమ్మా ప్రీతిని డిస్టర్బ్ చేయకు, ఆఫీసులో చాలా వర్క్ ఉంటుందట, పనులన్నీ నువ్వే చేసుకో అని చెప్పాడు. కొడుకు మాటలకు జానకి గారు హతాశురాలయ్యారు. ఇన్ని రోజుల నుంచి ఇంట్లో పనులన్నీ తనే చేస్తుంది, ఈరోజేంటి కొత్తగా కొడుకు పనులన్నీ నువ్వే చెయ్యమ్మా అని చెప్తున్నాడు అంటే కోడలు పనులన్నీ తానే చేస్తున్నట్టు కొడుకుతో చెప్తుందా అనుకుంది. అసలు తను ఈ ఇంటికి ఎందుకు వచ్చింది? మనవడితో ఆనందంగా గడపాలని, మనవడి ముద్దు ముచ్చట్లు చూడాలని. కానీ కోడలు మనవడి దగ్గరికి అస్సలు తనను వెళ్ళనివ్వదు. తను కూడా జానకి గారితో ఏమీ మాట్లాడదు, ఎప్పుడూ ముభావంగా ఉంటుంది. ఈ మధ్య కొడుకు కూడా మాట్లాడడం తగ్గించేశాడు. వారం వారం రెస్టారెంట్లకి, సినిమాలకి, షికార్లకి వెళతారు. నన్ను కనీసం వాళ్ళతో రమ్మని కూడా అడగరు. కోడలు నన్ను ఈ ఇంటి పని మనిషిగానే చూస్తుంది. ఇంకా ఈ ఇంట్లో నేను ఎందుకు ఉండాలి? నేను ఊరికి వెళ్ళిపోతాను అని జానకి గారు నిశ్చయించుకున్నారు. కానీ ఊర్లో వారందరూ కొడుకు దగ్గర నుంచి ఎందుకు వచ్చేసావు అని అడిగితే ఏం సమాధానం చెప్పాలి అని ఆలోచించుకోసాగింది. మధ్యాహ్నం ఆఫీస్ నుంచి తొందరగా వచ్చిన అరుణ్ తల్లితో, అమ్మా నేను అర్జెంటుగా ఆఫీస్ పని మీద బెంగళూరు వెళ్తున్నాను అని చెప్పాడు. జానకి గారు ఊరికి వెళ్ళిపోవాలన్న నిర్ణయాన్ని కొడుకుతో చెప్పారు. అదేంటమ్మా ఇప్పుడు నువ్వు ఊరికి వెళ్ళిపోతే ఎలా? ఇంట్లో పనులన్నింటికీ ప్రీతికి ఎంత ఇబ్బంది అవుతుంది అన్నాడు అరుణ్. అయినా నీ ఇష్టం, వెళ్తే వెళ్ళు, నువ్వు చేసే పనులన్నీ పని మనుషులు కూడా చేస్తారు అని చెప్పి తన బ్యాగ్ సర్దుకుని ఎయిర్పోర్టుకు బయలుదేరాడు. జానకి గారు బాధగా ఓసారి ప్రకాష్కి ఊరెళ్ళిపోతున్నానని కనపడి చెప్పి వెళ్ళిపోదాం అనుకుంటూ షాపింగ్ మాల్ దగ్గరకు వెళ్ళింది. ప్రకాష్ మేనేజర్ ఆమెను చూసి గబగబా ప్రకాష్ రూంలోకి తీసుకెళ్లాడు. జానకమ్మ గారు ప్రకాష్తో, బాబు ప్రకాష్, నేను ఊరికి వెళ్ళిపోతున్నాను అని చెప్పింది. ఏమైందమ్మా, ఎందుకు వెళ్ళిపోదాం అనుకుంటున్నారు?
అక్కడ మాత్రం ఎవరున్నారు? ఇక్కడే ఉండొచ్చు కదా అన్నాడు ప్రకాష్. లేదు బాబు, నాకు ఇక్కడ మాత్రం ఎవరున్నారు? నేను నా కొడుకింట్లో పని మనిషిని మాత్రమే. ఈ విషయం నాకు అర్థమయ్యాక ఇక్కడ ఉండలేకపోతున్నాను అన్నారు జానకి గారు. ఆ మాటలకు ప్రకాష్, అమ్మా మీరిప్పుడు ఊరికి తిరిగి వెళ్ళి ఏం చేస్తారు? చుట్టుపక్కల వాళ్ళంతా నానా రకాలుగా మాట్లాడుకుంటారు. అక్కడకు వెళ్ళినా కూడా మీరు ఒంటరిగానే ఉండాలి కదా. నాకు పక్కనే ఒక రెస్టారెంట్ ఉంది. మీకేం అభ్యంతరం లేకపోతే మీరు ఆ రెస్టారెంట్ని సూపర్వైజ్ చేయొచ్చు కదా. మా వర్కర్స్ అందరికీ మీ చేతి వంట నేర్పించొచ్చు కదా. ఎందుకంటే ఎన్నో సంవత్సరాలు నేను మీ హోటల్లో మీ చేతి వంట తిన్నాను. ఇక్కడ జనాలకి అదే రుచిని మనం అందిద్దాం. ఇదంతా మీకు ఇష్టమైతేనే నేను ఇక్కడ మీకు ఒక రూమ్ అరేంజ్ చేస్తాను. ఒక సర్వెంట్ను కూడా మీ పనులు చూసుకోవడానికి పెడతాను. మీకు ఇష్టమైతే మన హోటల్లోనే వర్క్ చేయండి అని ప్రపోజల్ పెట్టాడు ప్రకాష్. జానకి గారికి ఆ ప్రపోజల్ నచ్చింది. కొడుకు కోడలు తనేం చేస్తుందో ఏమీ పట్టించుకోరు. కోడలు ఇంట్లో ఉన్నా తన గదిలోంచి ఎప్పుడూ బయటికి రాదు. ఇక జానకి గారు ఉదయాన్నే ఇంట్లో పని ముగించుకొని రెస్టారెంట్కి వెళ్ళిపోయేది. అక్కడ మధ్యాహ్నం భోజనం, రాత్రి భోజనం ఏర్పాట్లలో పని వాళ్ళని సూపర్వైజ్ చేసేది. ఎలా చేయాలి, ఏం చేయాలి అందరికీ వివరించేది. ఒకరోజు ఉదయాన్నే ఇంటి పని పూర్తి చేసుకొని రెస్టారెంట్కి బయలుదేరుతున్న జానకి గారిని ప్రీతి ఆపి, అత్తయ్య గారు మీరు ఎక్కడికి వెళ్తున్నారు, ఏం చేస్తున్నారు అని అడిగింది. ఇంటి పనులన్నీ చేసి నా కొడుకు బాగోగులు చూసుకోవాలని కదా మిమ్మల్ని ఇక్కడికి తీసుకొచ్చింది. అదృష్టవశాత్తు మీ అబ్బాయి గారు ఇంట్లో లేరు. ఆయన ఉంటే ఎంత పెద్ద గొడవ జరిగేదో. మీరింటి పనులు మాత్రం చేసి ఇంట్లో ఉండండి అంటున్న ప్రీతి మాటలకు జానకి గారికి చాలా కోపం వచ్చింది. మీకు ఒక పని మనిషి కావాలి కాబట్టి నన్ను ఊరు నుంచి తీసుకొచ్చారు. అక్కడి నుంచి తీసుకొచ్చేటప్పుడు నాకేం చెప్పారు? మనవడితో సంతోషంగా ఉందువుగాని అని చెప్పి తీసుకొచ్చారు. కానీ ఇప్పటి వరకు మనవడిని నేను నా చేతులతో ఎత్తుకున్నదే లేదు. వాడికి స్నానం చేయించాలని ఎంతో ఆశపడ్డాను. కానీ దానికి కూడా నువ్వు పని మనిషిని పెట్టుకున్నావు. నువ్వు నాకు ఆ హక్కు కూడా ఇవ్వలేదు. నేను ఇక్కడున్న ఆరు నెలల్లో ఏ ఒక్క రోజైనా అత్తయ్య అని ప్రేమగా పిలిచావా? నువ్వు తిన్నారా అని ఎప్పుడైనా అడిగావా? షాపింగ్లకి రెస్టారెంట్లకి మీ వరకే వెళతారు, ఫుడ్ ఆర్డర్ చేసుకొని తింటారు. కానీ నా కోసం ఏ రోజు మీరు ఫుడ్ ఆర్డర్ చేయలేదు. ఆర్డర్ చేసినవి కూడా నాకు ఏ రోజు పెట్టలేదు.
నేను నా కొడుకుని ఎంత కష్టపడి పెంచానో వాడు మర్చిపోయాడు. వాడికిప్పుడు మంచి జీతం వస్తుంది, బాగా సంపాదిస్తున్నాడు. అందుకని ఈ అమ్మని పని మనిషిని చేయొచ్చని వాడు అనుకున్నాడు. నేను ఒక మనిషినే అన్న విషయం మర్చిపోయాడు. నేనేం తింటున్నాను, ఎలా ఉంటున్నాను, ఎన్ని రోజులు ఆకలితో పస్తులున్నాను మీకు తెలుసా? మీరు వారం వారం బయటికెళ్తారు, ఒక్కరోజైనా నా కోసం ఏమైనా తీసుకొచ్చారా? నా కొడుకు నా కోడలు బాగా సంపాదిస్తున్నారు, నన్ను బాగా చూసుకుంటారు అన్న ఆశతో నేను ఇక్కడికి వచ్చాను. కానీ మీరేం చేస్తున్నారు అంటూ మాట్లాడుతున్న జానకి గారి మాటలకు కోడలు ఏం సమాధానం చెప్పాలో అర్థం కాక మౌనంగా నిలబడిపోయింది. తర్వాత రోజు అరుణ్ బెంగళూరు నుంచి తిరిగొచ్చాడు. ఆ రోజు రెస్టారెంట్కు బయలుదేరుతున్న తల్లితో, అమ్మా ఎక్కడికి వెళ్తున్నావు నువ్వు అంటే, ప్రీతి నాతో చెప్పిన విషయమంతా నిజమేనా అన్నాడు. నీ భార్య నీతో ఏం చెప్పిందో నాకు తెలియదు బాబు. నేను మాత్రం మీ ఇంట్లో పని మనిషిలా చాకరీ చేసే కంటే ఆ పనేదో బయట చేసి నాలుగు డబ్బులు సంపాదిస్తే నాకు విలువన్నా ఉంటుంది అని అనుకుంటున్నాను అని అరుణ్తో అంది. నాన్న చనిపోయాక నిన్ను ఊర్లో ఒంటరిగా వదిలేశామని అందరూ నన్ను నానా మాటలు అనుకుంటారని నిన్నిక్కడికి తీసుకొచ్చాను. నువ్వు బయటికి వెళ్ళి మమ్మల్ని అవమానపరిస్తే నేను ఒప్పుకోను. ఇంట్లో మా పనులన్నీ చేసి ఓ మూలన పడి ఉండండి, అంతేకాని రోడ్లెక్కి మా పరువు తీయాలనుకుంటే నేను అస్సలు సహించను. ఇలాంటి పనులన్నీ చెయ్యాలనుకుంటే మీరు ఇంట్లో ఒక్క క్షణం కూడా ఉండడానికి వీల్లేదు. మా ఇంటి నుంచి బయటకు వెళ్ళిపోండి అన్నాడు అరుణ్. అరుణ్ మాటలు పూర్తయ్యే వరకు ఒక్క మాట కూడా మాట్లాడకుండా జానకి గారు అలానే చూస్తూ ఉండిపోయారు. కొడుకుని సీరియస్గా ఒక చూపు చూసి నేరుగా లోపలికి వెళ్ళింది. తను ఊరు నుంచి వచ్చేటప్పుడు తెచ్చుకున్న రెండు బ్యాగులు తీసుకొని ఇంట్లో నుంచి బయటకు వచ్చింది. కొడుకు గాని కోడలు గాని ఆమెను ఆపలేదు. తన చేతిలో ప్రకాష్ తన రెస్టారెంట్లో పనిచేసినందుకు ఇచ్చిన కొంత డబ్బుంది. ఆలోచించుకుంటూ ఇప్పుడేం చేద్దాం, ఊరికి వెళ్ళిపోదామా? లేదు లేదు, ప్రకాష్ నన్ను నమ్మి నా మీద ఇంత బాధ్యత పెట్టాడు, తన నమ్మకాన్ని నేను వమ్ము చేయకూడదు అనుకుంటూ నేరుగా రెస్టారెంట్కి వెళ్ళింది. తన రెండు బ్యాగులు రెస్టారెంట్లో పెట్టి షాపింగ్ మాల్ దగ్గరకు వెళ్ళి ప్రకాష్ని కలిసింది. జరిగిన విషయం అంతా విని ప్రకాష్ చాలా బాధపడ్డాడు. ప్రకాష్ జానకి గారు ఉండడానికి ఒక గదిని ఏర్పాటు చేశాడు. ఆమెకు తోడుగా ఉండడానికి ఒక కేర్ టేకర్ని కూడా ఏర్పాటు చేశాడు. జానకి గారు రెస్టారెంట్లోనే పనిచేస్తూ ఉన్నారు. అలా మూడు సంవత్సరాలు గడిచిపోయాయి. మెల్లగా రెస్టారెంట్ కూడా చాలా అభివృద్ధి చెందింది, చాలా ఫేమస్ అయిపోయింది. జానకి గారి చేతి వంట తిన్న వారందరూ ఆ రెస్టారెంట్కి రెగ్యులర్ కస్టమర్లుగా మారిపోయారు.
ఒకరోజు జానకి గారు రెస్టారెంట్లో వంట పనిలో ఉన్నారు. ఆమె వెనక్కి తిరిగి చూసేసరికి అరుణ్, ప్రీతి తన మనవణ్ణెత్తుకొని అక్కడ నిలబడున్నారు. ఆ రోజు తాము ఇంట్లో నుంచి గెంటేసిన అమ్మ బ్రతికుందా చనిపోయిందా చూద్దామని వచ్చాడా అని కోపంగా మనసులోనే అనుకుంది. కానీ రెస్టారెంట్లో ఉన్న కస్టమర్లను చూసి పబ్లిక్గా ఏమీ మాట్లాడకూడదని నిర్ణయించుకుంది. అక్కడ పనిచేసే ఓ వ్యక్తిని పిలిచి తన ఇంటి తాళం ఇచ్చి కొడుకుని కోడల్ని ఇంట్లో కూర్చోబెట్టి రమ్మని చెప్పింది. అక్కడ పనంతా పనివాళ్లకు అప్పచెప్పి జానకి గారి ఇంటికి వెళ్లారు. అప్పటికే సోఫాలో కూర్చుని ఉన్న అరుణ్, ప్రీతి జానకి గారిని చూడగానే లేచి నిలబడ్డారు. హాల్లో కాస్ట్లీ సోఫాలు, ఇంట్లో ఉన్న ఫర్నిచర్ అంతా చూసి అరుణ్, ప్రీతి ఆశ్చర్యపోయారు. మనవడు మాత్రం నానమ్మని ఆప్యాయంగా చూశాడు. అరుణ్, అమ్మా చూడు నీ మనవడు నిన్ను ఎలా చూస్తున్నాడో, తీసుకోమ్మా వీణ్ణెత్తుకో అన్నాడు. ఈ ప్రేమలు అనుబంధాలు ఇవన్నీ పక్కన పెట్టి మీరెందుకు వచ్చారో చెప్పండి, నాకు అవతల చాలా పనులున్నాయి అంటూ ఎదురుగా ఉన్న సోఫాలో కూర్చున్నారు జానకి గారు. అప్పుడు అరుణ్, అమ్మా మమ్మల్ని క్షమించు, నిన్ను ఎంతగానో బాధ పెట్టాము, మాకు బుద్ధొచ్చిందమ్మా, నిన్ను జాగ్రత్తగా చూసుకుంటాం, దయచేసి మాతో ఇంటికి రామ్మా అని అడిగాడు. మిమ్మల్ని చూస్తుంటే నాకు చాలా అసహ్యంగా ఉంది, అసలు మీకేం కావాలి, ఎందుకు మళ్ళీ నా దగ్గరకు వచ్చారు, డైరెక్ట్గా విషయంలోకి రండి, ఈ నాటకాలన్నీ అనవసరం అన్నారు కోపంగా జానకి గారు. అమ్మా, నేను వ్యాపారం మొదలుపెట్టాను, అందులో లాస్ వచ్చింది, నాకు అర్జెంటుగా పది లక్షలు కావాలమ్మా. లేవని చెప్పకు, ఇప్పుడు నువ్వు ఎలాంటి పొజిషన్లో ఉన్నావో ఈ ఇల్లు ఆ రెస్టారెంటు చూస్తుంటేనే అర్థమవుతుంది. ప్లీజ్ అమ్మా, నువ్వు మాతో పాటు వచ్చేసే, ఈ వయసులో నీకు ఈ బాధ్యతలన్నీ ఎందుకు, హాయిగా విశ్రాంతి తీసుకుందువు గాని అన్నాడు అరుణ్. ఆ మాటలకు జానకి గారు చాలా కోపంగా పది లక్షలకి చెక్కు రాసి అరుణ్ మొహం మీద కొట్టారు. తీసుకో, ఒక ఆరు నెలలు నన్ను మీ ఇంట్లో ఉంచుకున్నావు కదా, ఆ ఆరు నెలలకి మీ ఇంట్లో ఉన్నందుకు నేను ఇస్తున్న అద్దె ఇది అనుకో. ఇంక నుంచి నీకు నాకు మధ్య ఎలాంటి సంబంధమూ లేదు, నా నుంచి ఇంతకంటే ఇంకేమీ ఆశించకు. ఇంత దూరం నన్ను వెతుక్కుంటూ వచ్చారు కదా, మా రెస్టారెంట్లో భోజనం చేసి వెళ్ళండి అని చెబుతూ జానకి గారు, పరువు కాపాడుకోవడం అంటే బట్టలు వేసుకోవడం కాదు, శుభ్రమైన బట్టలు వేసుకోవడం. నేను ఆ రోజు ఇంట్లోంచి బయటకొచ్చి ఈ రెస్టారెంట్లో పనిచేస్తున్నప్పుడు మీ పరువు పోతుందని తెగ గింజుకున్నారు కదా. పని చేయడం వల్ల పరువు పోదు బాబు, స్తోమతకు మించి అప్పులు చేయడం వల్ల, ఆ అప్పులు తిరిగి కట్టకపోవడం వల్ల, డబ్బులు దుబారాగా ఖర్చు పెట్టి అప్పుల వాళ్ళ ఇంటి మీదకి రావడం వల్ల పరువు పోతుంది. నేనేం చెప్తున్నానో మీకు అర్థమవుతుందనుకుంటా.
మీరు ఏదైతే పనులు చేశారో వాటికి పరువు పోతుంది, కానీ నేను చేసిన పనికి పరువేమీ పోదు అన్నారు జానకి గారు. అరుణ్ మెల్లగా, అమ్మా నువ్వు మాతో పాటు ఇంటికి వస్తున్నావా లేదా అని జానకి గారిని అడిగాడు. ఆ రోజు ముసల్దాన్ని ఒంటరిదాన్ని అని కూడా చూడకుండా, రాత్రి అయిందని కూడా ఆలోచించకుండా మీరిద్దరూ నన్ను ఇంట్లోంచి తరిమేశారు. ఆ రోజు మీరు నన్ను ఉండమని ఎందుకు ఆపలేదు? ఇప్పుడు నేను బాగా సంపాదిస్తున్నానని, నా దగ్గర డబ్బులున్నాయని మీరిద్దరూ మళ్ళీ తిరిగి ఇంటికి తీసుకెళ్లే ప్రయత్నం చేయాలని చూస్తున్నారు. మీకు సిగ్గు, శరం, మానం, అభిమానం అలాంటివేమైనా ఉంటే ఇంకెప్పుడూ నా దగ్గరికి రాకండి, నా నుంచి ఎలాంటి సహాయం ఆశించకండి అని చెప్పి రెస్టారెంట్ వైపు నడిచింది. అరుణ్, ప్రీతి జానకి గారు వెళుతున్న వైపే అలా చూస్తూ ఉండిపోయారు. ఇదండి ఈరోజు కథ. ఈ కథ నచ్చితే ఒక లైక్ చేయండి. ఈ కథ పైన మీ విలువైన స్పందనని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. మరెన్నో ఇలాంటి ఇంట్రెస్టింగ్ కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుస్తాం.